ఆలయ చరిత్ర కనుక తెలుసుకుంటే మనం ఉన్న ఈ గుట్టను ఒకప్పుడు బలిజరాజులు పాలించేవారంట. వారి యొక్క ఇష్టదైవం వీరభద్రస్వామి. అయితే వీరభద్రస్వామి ఈ గుట్ట మీద ఉండేవాడట అప్పుడు. అయితే కాలక్రమేణా రాజ్యం అంతరించిపోవడం వల్ల స్వామి వారికి పూజలు లేకుండా పోయాయంట. తర్వాత ఈ గుట్ట నుంచి స్వామి వారి కిందికి ఎట్లా వచ్చాడనేది మన పంతులు గారు చెప్పారు. ఆ వీడియోలో చూడండి.
పెద్దలు హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి శాసన సభ్యులుగా మరియు కమ్యూనిస్టు గడ్డ పైన వారు కోరుకున్న విధంగా ప్రజా పరిపాలనలో భాగంగా ప్రజా ప్రభుత్వంగా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు విజయకేతనం ఎగరవేశారంటే అనుముల రేవంత్ రెడ్డి గారు.
జై శ్రీరామ్ అందరికి. Hi, welcome to our channel Dega Vihari. ఈ రోజు అయితే మనం ఒక అద్భుతమైన ప్రదేశం వద్ద ఉన్నాం. ఈ ప్రదేశం ఎక్కడ ఉందంటే కొత్తకొండ గ్రామం, భీమదేవరపల్లి మండలం, హన్మకొండ జిల్లాలో ఉన్నటువంటి శ్రీ వీరభద్ర స్వామి దేవాలయానికి అయితే వచ్చాం. ఈ దేవాలయం యొక్క చరిత్ర చాలా ఉంది. ఒకసారి అయితే వెళ్ళి దేవుని దగ్గరికి వెళ్ళి ఒకసారి అయితే చూసేద్దాం పదండి. ఓకే. ఆలయానికి ముందు మనకైతే కోనేరు అయితే కనిపిస్తుంది. ఈ కోనేరు అయితే ఒకసారి చూద్దాం పదండి. ఈ ఉత్తర ముఖద్వారం, అదేవిధంగా తూర్పు ముఖద్వారం ఉన్నాయి. ఫస్ట్ ప్రెసెంట్ అయితే మనం ఉత్తర ముఖద్వారం నుంచి లోపలికి వెళ్దాం పదండి. ఇట్లా ప్రెసెంట్ లక్ష్మీ గణపతి ఆలయం వద్ద ఉన్నాం. లక్ష్మీ గణపతి ఆలయాన్ని పక్కనే ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని మనం చూడవచ్చు. గర్భగుడి ఆపోజిట్ మనకు నంది విగ్రహం అయితే ఉంది.